మహబూబాబాద్ జిల్లా కురవి మండలం జగదాంబ సెంటర్లో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కిందనే అరుణ టీ స్టాల్ ఏర్పాటు చేశారు. అమాయక ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఎలాంటి అనుమతులు లేకుండా టీ స్టాల్ ఏర్పాటు చేశారు.
మేడం, రేపు ఆపుతున్నా సోపతున్నా ఏది ఉన్నా కానీ మీ మీదకి వస్తుంది మేడం గ్రామ పంచాయతీ.
నేను మరి అదే చెప్పిన, నేను ఇవ్వలేదు, కరెంట్ మేడం ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. ఆయన ఓవర్ యాక్షన్ ఏందో ఇక అదే ఎమ్మెల్యే గారి ధైర్యం చూసుకొని
నేను వార్త పెట్టుకుంటా మేడం రేపు.
చేసిండు. నేను కరెంట్లో పని చేసిన ఎత్తే ఎట్లా వస్తుంది, ఎందుకు వస్తుందో నాకు తెలుసు. నేను గోడ గుద్దుకున్నా ఎత్తు రాదు, ఏమో కానీ కానీ అని చెప్పిండు.
సరే మేడం. ఇది దాని కింద రేకులు వేసి డైరెక్ట్ ఎర్త్ కిందనే వేసిండు ఆయన. అంటే మీరు పర్మిషన్ ఇచ్చారేమో అని మేము జస్ట్ కనుక్కోవడం కోసం.
నేనేం పర్మిషన్ ఇవ్వలే, నేను ఇయ్యనని చెప్పినా కదా.
Thank you madam. ఈ మనం ట్రాన్స్ఫర్ కింద ఒక డబ్బా వేసుకొని టీ స్టాల్ పెట్టాడు.